భారత మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ చాలా గ్యాప్ తర్వాత ఆస్ట్రేలియా సిరీస్లో ఆడబోతున్నారు.
Taste Daily. Taste the Daily.
తమ అభిమాన క్రికెటర్ చాలా కాలం తర్వాత గ్రౌండ్లో కనిపిస్తుండడంతో ఫ్యాన్స్ అంతా తెగ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇండియా ఆస్ట్రేలియా సిరీస్ అంటేనే చాలా రసవత్తరంగా, పవర్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్తో ఉంటుంది. ఫ్యాన్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అయితే అయితే ఆస్ట్రేలియా సిరీస్ తర్వాత రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటిస్తారని ఎప్పటి నుండో వార్తలు వస్తున్నాయి. ఇందుకు సంబంధించి రోహిత్ శర్మ నుండి కానీ ఎలాంటి స్పందన లేదు. ఇక బీసీసీఐ కూడా అంతంత మాత్రంగా స్పందిస్తోంది. కానీ ఫ్యాన్స్ మాత్రం రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ ఆడాలని ఆశిస్తున్నారు. ఆస్ట్రేలియా సిరీస్తో రోహిత్ శర్మ వన్డే వరల్డ్ కప్ ఆడతాడా లేదా అన్నది తెలిసిపోతుందని కూడా మరికొంతమంది అనుకుంటున్నారు. ఇక రికార్డ్స్ చూసుకుంటే రోహిత్ శర్మ ఆస్ట్రేలియా గడ్డపై ముప్పై వన్డేల్లో ఐదు సెంచరీలు, నాలుగు అర్ధ సెంచరీలను సాధించాడు. వన్డే క్రికెట్లో రోహిత్ శర్మ ఆస్ట్రేలియాలో పదమూడు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. అంతేకాకుండా తన కెరీర్లోనే బెస్ట్ ఇన్నింగ్స్ నూట డెబ్బై ఒక పరుగులు కూడా ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లోనే చేశాడు. సో rohit sharma records చూసిన ఫ్యాన్స్ అంతా ఈ సిరీస్లో హిట్ మ్యాన్ షో ఖచ్చితంగా ఉంటుందని ఆశిస్తున్నారు.
Taste Daily. Taste the Daily.